నైట్ అంతా వచ్చింటే బాగా పొలాలు గ్రీన్గా
ఇట్ట బాగా వస్తుంది అరటి చెట్లు అరటి కొలనట్టుగా తీసి
కొబ్బరి చెట్టు
మీరు పెట్టి మన తోటలో. ఇది మా తోట, మా తోట అండి ఇది. మా నాన్న వాళ్ళు కాకరకాయ బీరకాయ వేసారు.
ఇప్పుడు మీరు చూపిస్తున్నది కాకరకాయ చెట్లు.
మా చెల్లెలు ఏదో మా చెల్లెలు చేసింది, నాకు తెలియదు కదా, మా చెల్లెలు చెప్తుంది.
ఎన్ని రోజులమ్మా వేసింది అది?
ఎన్ని రోజులు చేసింది?
నెల అవుతుంది.
నెల అవుతుంది.
నెల అవుతుంది. నెల రోజులకి చెట్టు ఇదిగో ఇలా పెరిగింది.
ఇలా వస్తుంది నెల రోజులకి.
కాకర లేట్ అవద్ది, కాకర కొంచెం లేట్ అవద్ది.
కాకరకాయ చెట్టు ఎలా హైట్ పెరుగుతుందండి. నెల
నీకు దాని ఆ మీసం వస్తుంది, ఆ మీసానికి దాని అంతటికి అదే పట్టుకుంటే వెళ్ళద్ది.
ఓహో, అంటే మనం చుట్టాలని అవసరం లేదు.
ఆహా, అంతగా ఇప్పుడు అది వచ్చి ఇది పట్టుకుంది కదా, తర్వాత ఇది, ఈ తర్వాత ఇది వచ్చి ఇది పట్టుకుంటుంది.
అలా. ఓకే, అర్థమైంది. చూసారా మా చెల్లెలు ఎలా చూడుతుందో? నాకు అంతగా తెలియదండి, అందుకే మా చెల్లెలు చూసి
తోట మాదే.
మీరు పండిస్తారు, అప్పుడు వచ్చి తీసుకెళ్తుంటా నేను. చాలా బాగుంది కదా ఇలా ఉంటే.
ఈ థ్రెడ్ అల్లకం
ఏంది గట్టిగా మాట్లాడు,
త్రీ డేస్ త్రీ డేస్ పట్టింది ఇది థ్రెడ్ అల్లకం.
మెల్లగా రండి. చూసారా మా పాప మా పిల్లలు ఎలా వస్తున్నారు?
వాళ్ళకి ఇంకా చాలా ఇష్టం కాయలుగా నచ్చినప్పుడు కాయలు మొయ్యాలంటే.
వాళ్ళు వస్తే పొలంలోనే ఉండాలని ఎక్కువ ఉంటారండి పిల్లలు. మా పాప జడ పలికిస్తా ఉందా?
ఆటలు ఆడతారు బాగా.
వదిలి వదిలి వదిలి
మా మా అబ్బాయి చూడు, ఓ అమ్మ.
ఇదంతా పడద్దు పాప నీకు. పైగా లక్క వస్తుందా? పైగా
ఈ అమ్మాయికి సిగ్గు వస్తుంది ఫ్రెండ్స్, కొంచెం ఫస్ట్ ఉంది కదా, సిగ్గు వస్తుంది ఈ అమ్మాయికి.
మా ఎక్కడ తోటలో దొంగలు పడ్డారు.
మన నేలకు బాగా వస్తాయి.
చెప్పానుగా మన ఇక్కడి నుంచి మన బీర
చక్కగా ఎరువులు వేస్తే వస్తాయేమో.
అప్పటికి వేస్తారు ఎరువులు రావక్క, మనకు బండినట్టు అంతగా రాదు.
ఎర్రమట్టి,
ఏంటమ్మా
ఎర్రమట్టి నేల.
అది ఎర్రమట్టి నేల ఏమో మరి, ఏ అది గలస నేల అది.
ఏంటయ్యా?
ఆ నేలలో కూడా ఎందుకు రా వస్తాయి వస్తాయి వస్తాయి.
ఆ?
మా అమ్మ చూడు, మా మహేశాల మా అమ్మకి మా అమ్మ వాళ్ళ తాడు చూడు ఎంత క్లీన్ చేద్దాం ఎట్లా పడుతుందో చూసారా? ఇదిగో ఇది మా అమ్మ.
<laughs>
మా అమ్మ పై సిగ్గుపడుతుందండి, వెళ్ళిపోతా ఉంది. మా ఛానల్ ఛానల్ మా అమ్మ చూపించాలి కదా నేను.
ఇంతకు ముందు మనం అవి కాకరకాయ చెట్లు చూసాం కదండి.
మా అమ్మకి దగ్గర బీరకాయ అండి ఇది.
ఇది బీరకాయ చెట్టు వేసినది, బీరకాయ తోట. ఈ రెండు ఒకేసారి వేసాము, డిసెంబర్ నైన్టీన్త్కి వేసినాము. దాదాపు ఇప్పటికి టూ డేస్ తక్కువ వన్ మంత్ అవుతుంది. కాకపోతే ఏంటంటే బీరకాయ అనేది ఫార్టీ డేస్కి వచ్చేస్తాయి అంట కాయలు. కాకపోతే కాకరకాయ అనేది లేట్ అవుతుందంట, ఫార్టీ డేస్ పైన పట్టద్దని అంటున్నారు. ఇది మా అత్తగారు ఊళ్ళ దగ్గర వేస్తున్నారు ఇప్పుడు ఇవన్నీ, వాళ్ళు లీజుకి తీసుకొని వేసుకుంటున్నారు. ఇది దీని సలహాదారులు వచ్చి హార్టికల్చరల్ అంటే వాళ్ళ సలహా మీదకి ఇప్పుడు ఇవన్నీ వేస్తున్నారు.
హార్టికల్చర్
చాలా అంటే చాలా బాగా ఇస్తున్నారు అంట వాళ్ళ సలహాలు. అంటే దీనికి ఎరువులు ఎప్పుడు వేయాలి, ఎప్పుడెప్పుడు చూసుకోవాలి, ఎలా మందులు కొట్టాలి, ఏ మందులు కొట్టాలి అని చెప్పి వాళ్ళు ప్రాక్టీస్ చేపిస్తున్నారు అంటే వీళ్ళ చేత.
ప్రాక్టీస్.
ఇప్పటికి రెండు మూడు సార్లు వేసారు, మంచిగానే వచ్చిందంట.
మా బిడ్డలు చూడు, మా
ఇప్పుడు దాని మీద చూసుకొని ఇప్పుడు మళ్ళీ వేసారు. అంటే లాభాలు వస్తున్నాయి కాబట్టి.
చలకలు.
చలగలు, చలగలు అంటే ఎలాగుంటాయి
చెలగలంటే ఇగో ఈ అన్నాయి కదా చిన్నవి, ఈ చిన్నవి వాటిని మళ్ళీ చెలగలు అంటారు. ఈ చెలగల్ని మళ్ళీ చుట్టుకోవాలి, పక్క తీగ చెలగలు అంటారు.
అంటే పక్క తీగ, ఆ పక్కన వచ్చే తీగని మళ్ళీ ఎలా ఎలా చుట్టేయాలంట పైకి
ఇదిగో ఇదిగో ఇలా చుట్టియాల ఈ చెలగని, ఇట్లా చుట్టేస్తే అది మళ్ళీ పైకి వెళ్ళిపోద్ది.
పైకి వెళ్తుంది, అంటే సైడ్కి లాకుండా.
అంటే బీరకి ఒకటే కాకుండా చెలగలంటే పక్కన వస్తాయి కదా, వాటిని చెలగలు అంటారు.
అంటే మనకి చెట్టుకి కొమ్మలు పక్కన ఎట్లాగ వస్తాయండి, అలాగే వీటికి కూడా పక్కన వచ్చే తీగలను మనం అలా పక్కనున్న ఆ చలగలకి చుట్టాలి.
అది
చలగలంటే ఏదో కాదండి, మనం తాడు కట్టున్నారు, ఇదిగో ఇలా ఇలా తాడు కట్టున్నారు. ఆ తాడుకి మనం అల్లిచ్చి పైకి పంపించాలి. దీని మీదకి ఇలా దీని మీదకి అల్లించాలి. ఇదిగో ఇలా దీని మీదకి అల్లిస్తే ఇలా పందిల్లాగా గుండ్రగా షేప్ వస్తుంది.
పందిలు,
ఆ షేప్కి కింద నుంచి ఇట్లా దా తాడాలు తాడాలుగా వేలాడతాయి బీరకాయ.
వీటిని చెలగలు.
చూసారా, ఇలా అల్లించుకుంటూ పోతుండాలి.
ఆ చలగలు వచ్చిన వాటిని మళ్ళించుకుంటా పోతున్నారు కింద పడకుండా ఉండేదానికి.
వీటికి టైం టు టైము మనం రసాయనాలు ఇస్తూ ఉండాలండి. అంటే ఎరువులు కొడుతూ ఉండాలి కంపల్సరీ.
జీవామృతం కొడతారు.
దీనికి ఎక్కువగా జీవామృతం వేస్తారంట, జీవ అమృతం.
దాంట్లో చాలా రకాలు ఉన్నాయి. దేనికి
ఏడమ్మా తమ్ముడు?
చూసారు కదా, ఇలా మొత్తం అల్లించుకుంటూ పోతా ఉన్నారు. పండుగలు ఉన్నందువల్ల తక్కువ వచ్చారండి, ఇద్దరే వచ్చారు. ఈ పండుగలు అయిపోతే వస్తారు. ఇది మొత్తం ఎకరా పొలం అండి. ఈ ఎకరా ఈ ఎకరాలో కాకరకాయ వేసారు, బీరకాయ కూడా వేసారు.
ఎర్రగా
కాకరకాయ కంటే బీరకాయ చాలా స్పీడ్గా వచ్చింది. ఇంకో టెన్ డేస్లో కాయలు వస్తాయి అంటున్నారు.
మనలాగా ఉండవు కదా అక్కడ, మనయే కదా అక్కడ వస్తాయి.
ఈసారి కాయలు వచ్చినప్పుడు కూడా వస్తాను, వచ్చినప్పుడు మీకు చూపిస్తాను ఎలాగుంటుంది అప్పటికి తోట
ఆ నేల బాగుంటుంది, మన నేల ఉన్నట్టుంది అక్కడ.
అనుకో. ఇలా పచ్చటి పొలాల్లో తిరుగుతూ ఉంటే ఎంత ఆహ్లాదంగా ఉంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు ఉండుంటాయి తోటలు, కాదంటలేదు, కానీ ఈ విధంగా ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు.
ఇది నావి, బీర్లో నావి,
బీర్లలో ఇది నావీ రకం అంట అండి. కాయలలో కూడా రకాలు ఉంటున్నాయంట. ఆ కాయలలో ఇది నావీ రకం అంట, నావీ రకం.
నావి నావి రకం. చార్మి ఉంటుంది, నాగా Charmi Naga.
అంతకు ముందు వేసింది ఏది? Charmi Naga, last back
Last year back Charmi Naga.
Charmi Naga. ఇలా పొలాల్లో తిరుగుతూ టయానికి ఏదైనా తెచ్చుకొని కానీ తింటూ, ఆహా
Snacks బజ్జీలు
వేడి వేడి బజ్జీలు
వేడి వేడి బజ్జీలు వేసుకోవాలి కూర్చొని, ఏమున్నా ఉంటుంది.
ఫైవ్ కల్లా తీసుకొని వచ్చుకోవాలి.
ఇట్లా వీడియో అంతా మా కిందే ఉండాలి. నిన్ను చూసి సబ్స్క్రైబ్ రావాలమ్మాయి,
నీ అదృష్టం అది.
చుట్టూ పొలాలండి, మధ్యలో హండ్రెడ్ ఇల్స్ ఉంటాయి అంతే, వందే వంద ఇల్లులు ఉన్నాయి. దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఎలాగుంటుందో మా విలేజ్. చాలా అంటే చాలా బాగుంటుంది. డ్రోన్ లేదు కానీ పైనుంచి కానీ తీస్తే ఈ ఊరు చాలా బాగుంటుంది చూస్తే.
తాటి చెట్టు కేరళ ఉన్నట్టు
చుట్టూ కొబ్బరి చెట్లు,
పాప అటు తిరుగు,
మినీ కోనసీమ,
అదే ఇటు తిరుగు నాన్న.
కోనసీమ.
మినీ కోనసీమ.
దా మా పాప చూసారా ఎలా తిరుగుతుందో
మా పిల్లలు కాయలు వచ్చినప్పుడుగా తెగ మోస్తారు.
అక్కడ. ఒకటిది దా తల్లి పండు
లాస్ట్ ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు కూడా మోసారు కదా కాయలు.
జిట్టు చూడు
ఊగుతా ఉన్నాయి,
చెట్టు వస్తుంది, ఇటు
కట్టేస్తుంది చూడు,
ఇట్టు ఆడుతున్నాయి ఆటలో మామూలు ఆటలు కాదు ఇవి.
పక్క స్తంభాలు ఉన్నాయి.
ఎంత సరదానో.
పొలాల్లో తిరగాలంటే ఏం ఆటలో.
చాలా ఇష్టం కదా కాయలు మోయాలన్నా. ఇద్దరు అందరు కొట్టుకుంటుంటారు, మేము వస్తాం మేము మోస్తాం మేము మోస్తాం అని.
బాగా కోల్డ్ చేసేసిందండి, చలి బాగుంది ఇక్కడ, మంచు బాగా పడుతుంది, మెయిన్ భయంకరమైన మంచు పడుతుంది ఇక్కడ. పాండి టైం అవుతుంది వెళ్దాం.
మా పొలం కూడా తీసి దీంతో పాటు
ఇంకా నాట్లు వేయలేదు కదా దానికి.
దుక్కిస్తున్నామండి అని చెప్పారు. నారుంది నారుంది కదా.